అందరికీ ప్రైజ్లాడండి. మనం ఈ నెలంతా యోబు గురించి తెలుసుకుందామండి. యోబుకు ఏ హాని చేయకూడదని ఎవరు ఎవరితో చెప్పారు?
ఆప్షన్ ఏ సాతాను దేవునితో.
ఆప్షన్ బి యోబు భార్య దేవునితో. ఆప్షన్ సి యోబు స్నేహితులు దేవునితో.
ఆప్షన్ డి దేవుడు సాతానుతో చెప్పెను. ఆన్సర్ తెలిస్తే కింద కమెంట్ చేయండి.
ఆన్సర్ డి దేవుడు సాతానుతో చెప్పెను. నెక్స్ట్ క్వశ్చన్, సంవత్సరపు దినములలో నేనొక దానినని అది హర్షింపకుండునుగాక అని యోబు ఏ దినమున శపించాడు?
ఆప్షన్ ఏ భార్య దూషించిన దినమున.
ఆప్షన్ బి పుట్టిన దినమున. ఆప్షన్ సి కుమారులు చనిపోయిన దినమును. ఆప్షన్ డి ఏడవ దినమును.
Answer B. Third question, యోబు ఒంటెలను తీసుకొని పోయెను వారెవరు?
ఆప్షన్ ఏ కల్దాయులు, ఆప్షన్ బి అమోనీయులు, ఆప్షన్ సి ఫిలిష్తీయులు, ఆప్షన్ డి షబాయిలు. Answer A.
Question fourth, ఎవరి మాటలు త్రుటనిలవానిని ఆదుకొని ఉండెను అని ఎలీఫాజు అంటున్నాడు? ఆప్షన్ ఏ జోపరు, ఆప్షన్ బి యోబు, ఆప్షన్ సి బిల్దదు, ఆప్షన్ డి యోబు భార్య.
నెక్స్ట్ క్వశ్చన్, ఎలీఫాజు ఏ ప్రాంతముకు చెందినవాడు? ఆప్షన్ ఏ షాయియా, ఆప్షన్ బి నయమా, ఆప్షన్ సి ఊజు, ఆప్షన్ డి తేమానా. ఆన్సర్ కింద కమెంట్ చేయండి.